ఆయన ఎవరు అడ్డం.
ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా కూడా జగనన్న పాలనలో యూరియా కోసం రైతులు ఎప్పుడైనా కూడా క్యూలో నిలబడిన సందర్భం ఒక్కటన్నా ఒక్క ఫోటోన చూపగలుగుతారా? ఎక్కడన్నా ఉందా అట్లాంటి పరిస్థితి? ఈ రోజు పరిస్థితి చూడండి. అంతేకాకుండా ఇంకో సందర్భాన్ని దృష్టిలో దృష్టికి తెచ్చుకుంటున్నాను. రేపే మొత్తం క్యాబినెట్ అంతా ఇన్నే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇక్కడే ఉంది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. ఎక్కడ సూపర్ హిట్, మీది సూపర్ సక్సెస్ అని అడుగుతున్నాను. ఎక్కడైనా కానీ కూడా మద్యం వరదలాగా పారుతుంది. బెల్ట్ షాప్ లేని గ్రామం ఏదైనా ఆంధ్రప్రదేశ్ లో ఉందా అని నేను అడుగుతున్నా. ఎవరైనా ఒక్క ఎమ్మెల్యే రేపు చెప్పగలుగుతారా నా దగ్గర బెల్ట్ షాప్ లేదు అని? అంతేకాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా ఇవ్వగలుగుతామని చెప్పగలిగే ఏదైనా ఒక సందర్భం ఉందా అని అడుగుతున్నాను. నిన్న మీటింగ్ పెట్టుకొని ఈరోజు పెద్ద పేజీల్లో వేస్తారు, ఫోన్ చేస్తానే యాభై వేల టన్నుల యూరియా వస్తుందని. మూడు నెలలు నాలుగు నెలల నుంచి రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. ఫోన్లో మీరు ఇంతకుముందు ఎందుకు చేయలేకపోతున్నారు? మాకు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. జీడిపల్లికి సంబంధించి are and are package రాలేదు, ఆ మొత్తం బెలుగుప్ప ఉరవకొండ నియోజకవర్గంలో. అంతేకాకుండా ఇక్కడ నుంచి నేను మొన్న చెప్పినట్టుగా కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారు. మేము బెలుగుప్ప మండలంలో కూడా నీళ్లు ఇవ్వకుండా మీరు కుప్పం వరకు లైనింగ్ ద్వారా తీసుకెళ్లారు. మాకు రీఛార్జ్ కూడా కాకుండా చూశారు. దాన్ని కాంపెన్సేట్ గా మా ప్రాంతానికి నూట పద్నాలుగు చెరువులకు ఎప్పుడు నీళ్లు ఇస్తారు? లేదా రాయదుర్గంలో నియోజకవర్గంలో ఉన్న ఉంతకల్లులో ఎప్పుడు రిజర్వాయర్ మీరు ఎన్నికల మేనిఫెస్టో ద్వారా చెప్పారు, అది ఎప్పుడు చేస్తారని అడుగుతున్నా. రేపు బీటీపీకి అన్న నూట పద్నాలుగు చెరువులు బీటీపీదే, నూట పద్నాలుగు చెరువులు బీటీపీదే, are and ఆర్ది ఇవ్వలేదు. అక్కడ సింగనమలలో కూడా రైతులకు ఇప్పటికి కూడా అది కూడా ఇవ్వని ఇవ్వని పరిస్థితి ఉంది. చాగల్లు రిజర్వాయర్ కింద రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా యూరియా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. కేవలం తెలుగుదేశం వాళ్ళకు కూడా దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఇందాక అన్న వస్తుంటే అక్కడ పచ్చకండు వాళ్ళు వేసుకొని, ఆ పసుపచ్చ కండు వాళ్ళు వేసుకొని యూరియా ఎత్తుకపోతున్నారట. ఎంత ఏం జరుగుతుందో చూడండి. అందువల్ల రేపు ఇక ఈ ప్రాంతం నుంచి తీసుకుపోయే ప్రతి వాళ్ళకు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు ఎప్పుడు ఇస్తారనేది మీరు అడగండి, యూరియా ఎప్పుడు వస్తుంది అనేది అడగండి, పంటలకు గిట్టుబాటు ధరలు ఎప్పుడు వస్తాయో చూసుకోండి. అలాగే మీ గ్రామాల్లో బెల్ట్ షాపుల్లో పెట్టి వాళ్ళు ఎలా మందు దోచు మందు ద్వారా డబ్బులు ఎట్లా దోచుకుంటున్నారో కూడా మీరు గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నాను. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి, అందరు ఎమ్మెల్యేలు మంత్రులు వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆర్డిటి మూతపడే స్థితిలో ఉంది. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారని కూడా నేను అడుగుతున్నాను. దాన్ని రెన్యువల్ ఒక పేపర్ తీసుకురాలేకపోయారు. ఈ ప్రాంతంలో మీకు ప్రభుత్వానికి వేసిన ఓటు శాపంగా మారిందని తెలియజేస్తున్నారు. మీకు ఓట్లు వేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళకి కూడా మీరు ఎక్కడ ఒక బోర్ వేసి మంచినీళ్ళు ఇచ్చిన సందర్భం లేదు, ఒక రోడ్డు మీద మమ్మల్ని నడిపించిన సందర్భం లేదు, ఒక లైట్ వేసిన సందర్భం లేదు. ఒక సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ హిట్ అని చెప్తున్నారు. బస్సులు కూడా మాకు ఈ ప్రాంతానికి పెద్ద ఉపయోగం లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పే వాటిని అన్నిటి కూడా ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని జగనన్న ఇంతకుముందు ఏం చేశాడు, మీరు గ్యారంటీగా ఏం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు. అందువల్ల అన్న చెప్పినట్లుగా రైతాంగానికంతా కూడా కడుపు మండుతూ ఉంది. మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ధర్నాలు ఉధృతం చేస్తాం. నిజంగా కూడా యూరియా యూరియా గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో దాని మీద దాడులు కూడా చేసి ఆ యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలకుండా కూడా చూస్తామని తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్. రైతు ఐక్యత, రైతుల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే రెవెన్యూ డివిజనల్ ఆఫీసులు ఉండే దగ్గర కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశించినారు. దాంట్లో భాగంగానే రాయదుర్గము, కళ్యాణదుర్గము రైతు సోదరులు, మన నాయకులు అందరూ కలిసి ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమంటే అందరికీ తెలుసు రైతులకు ఏమన్యాయం జరుగుతుందని. ఒక పక్క ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఒక పక్క ఇన్సూరెన్స్ లేదు, ఒక పక్క ఎరువులు లేవు. మొత్తము ఇరిగేటెడ్ ఏరియాలో మాకైతే రాయదుర్గం నియోజకవర్గంలో హెచ్ఎల్సి కింద ముప్పై ఐదు వేల ఎకరాలు ఆథరైజ్డ్ ల్యాండ్ ఉంటే అన్ఆథరైజ్డ్ ల్యాండ్ నలభై వేల ఎకరాలు ఉంది. కానీ ఈ రోజు కూడా ఇప్పుడు కూడా వెయ్యి మంది అక్కడ యూరియా కోసం ఆఫీస్ చుట్టూరా ఉన్నారు. అందుకే వాళ్ళు ఇక్కడికి రాలేదు. వాళ్ళు అన్నారు ఇక్కడ చేసింటే బాగుండే కదా, మీరు కళ్యాణదుర్గం గేలిపోతారు. ఇది ఇటువంటి పరిస్థితుల్లోన మనకి గట్టిగా ప్రభుత్వం అర్థం చేసుకొని రైతులకి కావలసిన యూరియాలు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి అన్నీ కూడా సకాలంలోనే అందించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
గత నెల రోజులుగా చూస్తున్నాము, రైతులు రోడ్డు పైన చెప్పులు వదిలేసి అప్పుడు వేరుశెనగ కోసం ఎట్లయితే నిలబడుతున్నారో ఇప్పుడు అదే పరిస్థితి ఎరువుల కోసము, యూరియా కోసము నిలబడుతున్నారు. ఎక్కువగా వ్యవసాయ సాగు జిల్లా మన అనంతపురం జిల్లా, ముఖ్యంగా రాయదుర్గం మాగాండ్లు అయితేనేమి, మన కళ్యాణదుర్గం ఏరియాలో మొక్కజొన్న, వేరుశెనగ పంటలు అయితేనేమి, ప్రతి ఒక్క పంటకు ఖచ్చితంగా యూరియా అనేది చాలా అవసరంగా ఉంది. దిగుబడి లేక, గిట్టుబాటు ధర లేక ఇన్నాళ్ళు ఇబ్బంది పడినాం. కానీ ఇప్పుడు ఎరువులే లేక ఇబ్బంది పడుతున్నాము. ఇలాంటి పరిస్థితి ఎప్పుడే కానీ మన ఆంధ్రప్రదేశ్లో లేదు. ఎరువులు, విత్తనాలు కూడా మనం అడుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు రైతుకు వచ్చింది. దయచేసి ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఎల్లుండి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇదే గట్టిగా సవాలు ఇస్తున్నాం. ఎరువులు ఇచ్చి సకల ఎన్ని అయితే ఎరువులు మనకి కొదవ ఉన్నాయో అన్ని ఎరువులు ఇచ్చిన తర్వాతే మీరు వస్తే బాగుంటుంది, రైతులు కూడా హర్షిస్తారు. లేకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని రైతులు క్షమించరు. రైతులు రైతు ఎప్పుడైతే బాధపడినాడో ప్రభుత్వాలు కూడా నశిస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కళ్యాణదుర్గం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం మనకందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే దాదాపు అంటే కళ్యాణం కంటే మా రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాళ మండలం, పెండేక మండలం దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాలు వరి సాగు జరుగుతోంది. దానికి యూరియా రావడం లేదు. యూరియా రావడం అంటే వస్తా ఉంది కానీ వస్తా ఉంది కానీ దాంట్లో కూడా బ్లాక్ మెయిల్ అవుతుంది. ఎందుకంటే నిన్న ఇప్పుడు ఆన్ the way Narsapuram దగ్గర ఒక గోడౌన్, రోడ్లోనే గోడౌన్ దగ్గర యూరియా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అది ఎవరంటే పచ్చ ఎంత కండువా వేసుకుని డైరెక్ట్ ఇస్తూ ఉంటారు కాబట్టి పసుపు పచ్చ కాబట్టి దానికోసమని ప్రభుత్వం ఖచ్చితంగా ఇంత బ్లాక్ మెయిల్ జరుగుతుంది. కొంతమంది పెద్ద రైతులు వాళ్ళ దగ్గర పోయి అక్కడి నుంచి బ్లాక్ మెయిల్ మొత్తం జరగదు, అనుమానం లేదు. అక్కడ కూడా వ్యాపార బిజినెస్ దగ్గర పోతే ఏమంటే రెండు సంచులు మూడు సంచులు యూరియా తీసుకుంటే దానికి పది సంచులు కాంప్లెక్స్ అలా వేరే రకరకాలుగా చెప్పేసి మూడు వేల రూపాయలు సస్తా బస్తా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు పడుతుంది. కాబట్టి రైతులు చాలా ప్రాబ్లం ఉంది మాకు. మా ఎస్పెషల్లీ రాయదుర్గంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానికి ఏమంటే అధికారికంగా పదివేల ఎకరాలు ఉంటే దానికి అన్న అనధికారికంగా చెరువుల కింద కానీ హగిరి కింద కానీ దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాలు సాగుతుంది. అక్కడ యూరియా రావడం లేదు కాబట్టి దానికోసం ఈరోజంతా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రైతు నిదర్శన రైతులపై రైతు నిరసన జరుగుతూ ఉంది. మాకేంటి యూరియా సప్లై చేసి చేసి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రైతుల పక్షపాతి అని చెప్పి అన్ని ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి, అదేవిధంగా అది అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా లాస్ట్ టైం ఇరవై వేలు ఇస్తుంటే దాని సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం ఆరు వేలు ఇచ్చి పద్నాలుగు వేలు ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వేలు ఈ సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఉంటే ఐదు వందల ఐదు వేలు మాత్రం ఇచ్చి దాంట్లో తొమ్మిది వేల రూపాయలు అంటే దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వం రైతులకి బాకీ ఉంది. ఈ రైతులకి ఇప్పుడు ఇస్తేనే రైతులకు ఉపయోగం, పంట పండినప్పుడు డబ్బులు వస్తే ఉపయోగం ఉంది కాబట్టి అటువంటి రైతులు అన్ని రకాలుగా నష్టపరుస్తుంది. అదేవిధంగా మాకు ఏప్రిల్ నెల ఏప్రిల్ నెలలో విపరీతంగా వర్షం వడగాల్పు వానలు వచ్చేసి అకాల వర్షాలు వచ్చేసి వరి పంట విపరీతంగా నష్టపోయింది. అదే వరి పంటతో పాటు మొక్కజొన్న అమ్మట పత్తి కూడా చాలా నష్టపోయింది. మా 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 ఎమ్మెల్యే గారు కాలువ శ్రీనివాస్ గారు పెద్దగా మా ఫోన్ చెప్పి అదేమంటే రైతులు ఒక నెల లోపల మీ రుణ అంతా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి నాలుగు నెలలు దానికి ఎట్టి ఉలుకు లేదు పలుకు లేదు కాబట్టి రైతులు అన్ని రకాలుగా ప్రోత్సహిస్తారు. అదేవిధంగా మూడు నెలలు అకాల వర్ష అకాలం అంటే వర్షం మూడు నెలలు వర్షాలు లేదు. ఇప్పుడు విపరీతంగా వర్షాలు వస్తున్నవి. ముందు వర్షం రాకుండా అలా వస్తే ఇప్పుడు వర్షాలు వచ్చి కంటిన్యూగా మూడు నెలల నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులందరూ ఇబ్బందులు ఉన్నారు. ఒక కూలీ దొరక దొరకడం లేదు. మాది కూడా నేను కూడా రైతు కాబట్టి కూలీ కావాలి, కూలీ దొరకడం లేదు కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఆ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చి ప్రభుత్వం రైతుల్ని కాపాడుకోవాల్సిన మధ్య ఖచ్చితంగా ఉంది. కాబట్టి మేమందరూ కూడా ఇదే కార్యక్రమం అంటే యూరియా సప్లై చేయకపోతే రైతులకి ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టించి ముట్టడించేది కానీ ఇక్కడ మన ఇక్కడ జిల్లా ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఆర్డీఓ ఆఫీస్ దగ్గరనే కార్యక్రమం ఉంటుంది కాబట్టి దీని రైతులు కూడా సహకారంగా అందిస్తారు తప్పకుండా. ఎందుకంటే రైతులు బాధతో ఉంటారు కాబట్టి ఇంతమంది రైతులు వచ్చిందంటే రైతుల యొక్క ఆవేదన ప్రభుత్వం అర్థం చేస చేసుకుంటాం అనుకోవడం, చేయకపోతే వాడు మెడల్ వచ్చి రైతులకి యూరియా ఇచ్చే యూరియా ఇప్పించే రెస్పాన్సిబిలిటీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.